హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో యూనివర్స్ నుంచి మీకు చాలా స్ట్రాంగ్ మెసేజ్ అయితే ఉంది. ఓకే, సో ఈ మెసేజ్ అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ రీడింగ్ మీ ముందు వచ్చింది అంటే మీకు ఏదో విషయం యూనివర్స్ మీకు తెలియజేయబోతున్నారు అని అర్థం చేసుకోండి. ఓకేనా? ఓకే అండి, మరి ఆ మెసేజ్ ఏంటో, యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటుంది, యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చింది అనేది మనం ఈరోజు టాపిక్లో చూస్తాం. ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చండి. అండ్ ఎలాంటి ఏజ్ పర్సన్ కూడా చూడొచ్చు. అండ్ మీరు ఎలాంటి సిచ్యువేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. సో మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, అలా ఎవరైనా ఉండొచ్చు. ఎవరైనా మన రీడింగ్ అయితే హ్యాపీగా చూసుకోవచ్చు. అండ్ మీకు కనుక నా రీడింగ్ ఎంతో అంత హెల్ప్ అవుతున్నాయి అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరూ క్లైమ్ చేసుకోవడం అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఫస్ట్ మనము మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ నేను 3 కార్డ్స్ తీసుకుంటానండి. ఓకే, ఈ 3 కార్డ్స్ని బట్టి నేను రీడింగ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, ఈరోజు మీ స్పిరిట్ ఏంజల్స్ గైడెన్స్ ప్రకారం మనం రీడింగ్ చేస్తాం. Community clearly, get more information, a year from now. Bottom of the deck వచ్చేసి no, do not stop, not the right time, big happy changes, no need to worry. Okay, మీరు చాలామంది అది జరుగుతుందా లేదా అనే విధంగా చాలామంది మీరు భయపడుతున్నారండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది జరుగుతుందో లేదో అనే విధంగా మీరు భయపడుతున్నారనమాట. సో ఎప్పుడు మనము జరుగుతుందో లేదో అనే విధంగా మనం ఆలోచించకూడదండి. అది తప్పకుండా జరుగుతుంది. ఆ సక్సెస్ అనేది తప్పకుండా నా లైఫ్లో వస్తుంది. పర్సన్ వర్సెస్గా మీరు చూస్తున్నారంటే తప్పకుండా ఆ పర్సన్ నా లైఫ్లో వస్తారు. తనతో నేను ఫ్యూచర్లో తప్పకుండా కలిసి ఉంటాను, నేను చాలా హ్యాపీగా ఉంటాను, అతి త్వరలో ఈ మంచి గుడ్ టైం అనేది నా లైఫ్లో రాబోతుంది అని మీరు ఆ విధంగా చాలా పాజిటివ్గా మీరు ఉండాలన్నమాట. ఓకే, నెగటివ్గా ఎప్పుడూ ఆలోచించకండి. ఓకేనా? కమ్యూనిటీ క్లియర్లీ, మీ పర్సన్తో మీరు ఏదైతే మాట్లాడాలి అనుకుంటున్నారో అది క్లియర్గా తనతో మాట్లాడండి అని మీ స్పిరిట్ ఏంజల్స్ మీతో చెప్తున్నారనమాట. ఓకే, Get more information, ఏదో ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేయాల్సి ఉంటుంది అని చెప్తున్నారనమాట. Okay, and a year from now, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీరు మీ కోరుకున్న పార్ట్నర్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. కెరియర్ విషయంలో కూడా చాలామంది లాస్ట్లో ఉన్నారు. మీరు అనుకున్నంత సాలరీ ఉండకపోవడం కానీ, మీరు అనుకున్న పొజిషన్ మీకు ఉండకపోవడం కానీ అలా కూడా జరుగుతుంది. అంటే ఈ ఇయర్ కల్లా మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది అని మీ స్పిరిట్ ఏంజల్స్ మీకు గైడ్ చేస్తున్నారనమాట. ఓకే ఓకే అండి, ఇంకా మనం రీడింగ్ స్టార్ట్ చేస్తాం. మీరు ఏ విషయం మాట్లాడినా కూడా క్లియర్గా మాట్లాడండి. అపోజిట్ పర్సన్ ఏమనుకుంటారో ఏమో అనే భయం కానీ మొహమాటం కానీ మీకు ఉండకూడదనమాట. మీ మనసులో ఏదైతే డౌట్ ఉన్నాయో అవి మీరు క్లారిఫై చేసుకోవాలి. ఓకే, అప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటారు. అండ్ నెక్స్ట్ మీరు ఏం ఆలోచించాలి అనేది మీకు అర్థమవుతుందన్నమాట. The moon card. ఈ పర్సన్ ఈరోజు మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి, చాలా బాధపడుతున్నారు, మిమ్మల్ని తలుచుకుంటున్నారు. అండ్ తను మిడ్ నైట్ వరకు కూడా తను నిద్రపోవడం లేదు. మీ ఆలోచన అనేది ఈ పర్సన్ని చాలా కుదిపేస్తుంది అని చెప్పొచ్చు. ఈరోజు చాలా ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి ఈరోజు మీరు మిడ్ నైట్ చాలా గుర్తుకు రావడం జరుగుతుంది. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉంది. అండ్ ఈ పర్సన్ ఎవరి చేతుల్లోనూ తను మోసపోయి కూడా బాధపడుతున్నారండి. సో మీరైతే ఇలా చెయ్యరు కదా అనే ఆలోచన కూడా తనలో రాబోతుంది. అండ్ మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుంది అనమాట. చాలామందికి ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు. మీకు తను లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ కెరియర్ విషయంలో కూడా మీకు దూరం అయి కూడా ఉంటారనమాట. తనకు కెరియర్ చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు అన్నట్టుగా కూడా కొంతమందికి మీకు దూరం అయి ఉంటే కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రావాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకే, స్ట్రెంగ్త్, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. అండ్ మీరు తన జీవితంలో ఉంటే ప్రాస్పరిటీస్ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు. సో మీ రిలేషన్ పరంగా తను కొంచెం ధైర్యం తెచ్చుకొని అండ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా తను ఫేస్ చేయాలి. అండ్ మీతో మాత్రం రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారంటే మీ లైఫ్లో వేరే పర్సన్ ఉన్నారో ఏమో, వారి లైఫ్లో నుంచి మీరు పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయారో ఏమో అని తను భయపడుతున్నారనమాట.
ఒక క్లారిటీ అనేది తనకి ఉండడం లేదు. మీ లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ మీరు చాలామంది సెల్ఫ్ లవ్ అనేది మీరు ఉంటున్నారనమాట. సెల్ఫ్ లవ్లో ఉంటున్నారు. అండ్ ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచించడం లేదు. మీరు సెల్ఫ్ లవ్ ఇంపార్టెంట్ కాబట్టి మీరు దాని మీదనే మీరు ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చేస్తున్నారనమాట. మీరు ఆ విధంగా ఉండేసరికి ఏ పర్సన్ తను ఒక డైలమా అనేది పడిపోతుంది ఈ పర్సన్కి. ఓకే, డైలమాలో పడిపోతున్నారు. ఓకే, మీరు మీ లైఫ్లో ఎలా హ్యాపీగా ఉంటున్నారు, ఈ పర్సన్ని మర్చిపోయారా, అలా తనకి నానా రకాలుగా ఆలోచన అయితే వస్తుంది. కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మిమ్మల్ని వదిలిపెట్టకూడదు, మీ లైఫ్లో రావాలి, మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట తను. ఓకే, నేను ఫస్టే చెప్పాను, ఈ పర్సన్ మిడ్ నైట్ వరకు తనకి మీరు చాలా గుర్తుకొస్తారు. Nine of swords, sleepless nights ఉంటున్నాయి ఈ పర్సన్కి. మీరు చాలా గుర్తుకొస్తున్నారు. తను నిద్రపోదాము అనుకున్నా నిద్రపోలేకపోతున్నారు, ఒంటరిగా బయట తిరుగుతున్నారు. అలా అంటే నిద్ర పట్టకపోతే ఏంటి, లేచి బయటకు అలా వెళ్ళిపోతున్నారనమాట. కొంచెం అలా కూర్చుండి అండ్ మీ గురించి ఆలోచిస్తూ ఉండడము అలా చేస్తున్నారండి. చాలా ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు ఈ పర్సన్. ఏదో విషయంగా మిమ్మల్ని చాలా గుర్తుకు తెచ్చుకుంటున్నారండి. ఏ విషయంలో మరి తనలో ఇంత ఆలోచన వచ్చిందో తెలియదు. మేబీ ఇక్కడ ఈ పర్సన్ మీ స్టేటస్ చూడొచ్చు, లేదా మీరు ఏదైనా ఆ డీపీలో ఏదైనా వేరే కొటేషన్ ఏదైనా పెట్టుకొని ఉండొచ్చు, లేదా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నట్టుగా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేస్తూ ఉండొచ్చు. అవన్నీ చూసి ఈ పర్సన్ కొంచెం ఏంటి తన మీరు ఆ విధంగా ఉండేసరికి ఈ పర్సన్ కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు అన్నట్టుగా తను కొంచెం బాధపడుతూ ఉంటారు. అండ్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది తనకి కలుగుతుంది అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో తను చాలా ఒంటరి పోరాటం చేస్తున్నారండి. అండ్ ఈ పర్సన్ని ఒక లేడీ పర్సన్ తనని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లో రాకుండా వారు రొమాంటిక్ థర్డ్ పర్సన్ అయి ఉంటారు, లేదా కొంతమందికి సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ అలా ఉండొచ్చు. వారు కంట్రోల్ చేస్తున్నారు మీ లైఫ్లో రాకుండా అన్నట్టుగా చూపిస్తుందండి. Ten of swords clarification. Okay, మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు, అది చూసి ఈ పర్సన్ ఈరోజు చాలా బాధపడుతున్నారండి. మిమ్మల్ని అనవసరంగా వదులుకున్నాను, మిమ్మల్ని తన చేతులారా తను అనవసరంగా దూరం చేసుకున్నారు అని ఈరోజు తను బాధపడుతున్నారు. అండ్ మీతో మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు తను.
మీ విషయంలో ఈ పర్సన్కి ఒక క్లారిటీ అయితే వచ్చేసిందండి. ఓకే, ఎన్ని రోజులు బాధపడతారు, బాధపడినన్ని రోజులు బాధపడే తర్వాత మీరు మీ ఫ్యామిలీ మీద మీరు ఫోకస్ చేయడము, వారితో హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారనమాట. ఓకే, ఇంకా మిమ్మల్ని తను పట్టించుకోకపోతే తప్పకుండా మీరు మూవ్ ఆన్ అయిపోతారు, తన గురించి ఆలోచించరు అనే విషయం తనకి అర్థమవుతుందన్నమాట. ఓకే, 2 of cups. ఈ పర్సన్ మిమ్మల్ని ఏ విషయంలో అయినా బాధ పెట్టి ఉండొచ్చు అండి. థర్డ్ పర్సన్ విషయంలో కావచ్చు, లేదా తను ఎక్సెట్రా మాట రిలేషన్ అలా చూస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, లేదా సింగిల్ మదర్ సింగిల్ ఫాదర్ ఉంటే వారి మాటలే తను వినేసి వెళ్ళిపోవచ్చు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. మిమ్మల్ని ఏ విషయంలోనే చాలా బాధ పెట్టారు, కానీ మీతో ఉన్న బాండింగ్ని మాత్రం తను వదులుకోలేకపోతున్నారండి. ఆ ప్రేమ కానీ ఆ కేరింగ్ కానీ తను వదులుకోలేకపోతున్నారనమాట. మీ దగ్గర ఉన్న ప్రేమ అండ్ ఆ కేరింగ్ అనేది తను ఎప్పటికీ ఈ పర్సన్కి ఎవరి దగ్గర దొరకదు అనేది తనకు తెలుసు అనమాట. కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్లనే ఈ పర్సన్ మీకు దూరం అయ్యారు. కానీ మీతో మాత్రం తనకు తెలియని చాలా స్ట్రాంగ్ బాండింగ్, ఏదో తెలియని బంధం అనేది మీతో ఫీల్ అవుతారండి తను ఎప్పటికీ. ఒకవేళ మీరు కాంటాక్ట్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీరు మీ పర్సన్ ఒకరి గురించి ఒకరు పుట్టారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారండి, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంచెం ఈ పర్సన్ ఈగో ఉంటుందండి ఈ పర్సన్కి. అండ్ కొంచెం ఏంటంటే తనని అందరు చేసేస్తూ ఉండాలి, తను మాత్రం ఎవరిని చేసేయరు. అంటే ఎప్పుడు తనని ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు తనని బతిమలాడుతూ ఉండాలన్నమాట. తన వైపు తప్పు ఉన్నా సరే వారే అంటే మీరే అన్నమాట తనని బతిమలాడుతూ ఉండాలి. అండ్ ప్రతి విషయంలో మీరే తగ్గుతూ ఉండాలన్నమాట. తను మాత్రం అవన్నీ చూసి తను ఎంజాయ్ చేస్తూ ఉంటారు, అలాంటి పర్సన్ అండి. ఓకే, చాలా సైలెంట్ ట్రీట్మెంట్ అనేది మీకు ఇస్తూ ఉంటారనమాట అలాంటి పర్సన్. ఓకే, 7 ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఓకే, ఈ పర్సన్ ఈ రిలేషన్లో తన గ్రోత్ కావాలి అనుకుంటున్నారండి. ఏ రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్లో మళ్ళీ గ్రోత్ కావాలి, మళ్ళీ రీయూనియన్ కావాలి, మళ్ళీ ఆ రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట. The hanged man పొజిషన్లో ఉన్నారండి. తను మీ గురించి నిరీక్షిస్తున్నారు అని చెప్పొచ్చు. ఓకే, మిమ్మల్ని చేరుకోవడానికి తను నానా దారులు అనేది వెతుకుతున్నారండి. ఓకే, మీతో ఎంజాయ్మెంట్ కావాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, కొంతమంది డేటింగ్కి తీసుకెళ్ళాలి, అలా తను మీ రిలేషన్లో తను నానా విధాలుగా తను ప్రయత్నాలు చేస్తున్నారు. అండ్ ఇక్కడ హ్యాంగెడ్ మ్యాన్ పొజిషన్ అంటే నిరీక్షణ చేస్తున్నారనమాట మీ గురించి తను. ఓకే, ఈ రిలేషన్లో తనకి హ్యాపీనెస్ కావాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారనమాట ఈ person. Okay, and bottom of the డేకి వచ్చేసి మీకు ప్రపోజల్ ఇవ్వాలి, కొంతమంది ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇవ్వాలి అనే ఇంటెన్షన్స్ అయితే చూపిస్తుందండి. మీకు ప్రపోజ్ చేయడము అండ్ మీతో హ్యాపీ టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తనకు తెలియకుండానే మీకు రోజు రోజుకి ఈ పర్సన్ మీకు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతున్నారండి. తను మిమ్మల్ని ఒకవేళ మీరు లేకున్నా తన లైఫ్లో తనకి ఫరక్ పడదు. సో మీరు ఉంటే ఎంత పోతే ఎంత అనుకొని ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ మీకు ఒకవేళ దూరం అయిన తర్వాత కూడా కావచ్చు. సో తనకు తెలియకుండానే మీ గురించి ఆలోచించడము అండ్ తను రోజు రోజుకి ఆలోచన అనేది మీ గురించి తను ఎక్కువైపోవడం తనకి, అండ్ మీకు చాలా ఎమోషనల్గా తను కనెక్ట్ అయిపోతున్నారు. మిమ్మల్ని ఒక నిమిషం కూడా తను వదిలి ఉండలేరు అనేది చూపిస్తుందన్నమాట. కొంతమంది ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపే ఛాన్సెస్ కూడా ఉండబోతుందండి. ఓకే, హాయ్ అని పెట్టడం కానీ, లేదా కొంతమందికి మీరు చూడాలి అనే తన ఇంటెన్షన్స్తోనే తను స్టేటస్ పెట్టడం కూడా జరగబోతుందన్నమాట. మీతో హ్యాపీగా ఉండాలి అని తను అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఎక్కడో ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్ రిలేషన్ కావచ్చు, లేదా తన మదర్ ఫాదర్కి తను ఒకరే డాటర్ are sun అయి ఉండొచ్చు, తన మీద చాలా బరువు బాధ్యతలే ఉండొచ్చు. సో తను అక్కడ లాక్ అయిపోయారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. అక్కడ నుంచి తను బయటకు వచ్చి మీతో చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అండ్ మీకు ఏ విధంలో అయినా బాధ పెట్టారంటే అపాలజీ అడగాలి అనే చాలా ఇంటెన్షన్స్ అయితే తనలో కనిపిస్తున్నాయండి పర్సన్లో. కానీ తను బయటకు రాలేని పరిస్థితి అనేది ఉందన్నమాట. ఈ పర్సన్ పరిస్థితి ఎలా ఉందంటే ఒక రూమ్లో వేసేసి తనకి లాక్ చేసి వెళ్ళిపోయారనమాట. కానీ ఈ పర్సన్ కరెక్ట్గా ఆలోచిస్తే తన క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది దొరుకుతుంది. చూడండి, ఇక్కడ ఈ పర్సన్కి ఒక రూమ్లో లాక్ వేసి వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ ఆ లాక్కి కీ కూడా తన పక్కన పెట్టేసి వెళ్ళారనమాట. తను లేచి ఆ కీ తీసుకుని లాక్ ఓపెన్ చేసుకుని తను బయటకు రావచ్చు. ఓకే, కానీ తను సరిగా ఆలోచించలేకపోతున్నారనమాట. ఇంకా నేను ఇక్కడ బందీ అయిపోయాను, ఇంకా నా జీవితం అంతా కోల్పోయింది, నేను అనుకున్న పర్సన్ నాకు పూర్తిగా దూరం అయిపోతారు, నా జీవితంలో ఇంకా ఆనందం అనేది లేదు, సంతోషం అనేది పూర్తిగా నా జీవితంలో ఉండదు, నేను కోరుకున్న పార్ట్నర్ని కూడా ఫ్యామిలీ గురించి కావచ్చు, థర్డ్ పర్సన్ గురించి కావచ్చు, వారి గురించి తను త్యాగం చేసేశారు అని అదే విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఇక్కడ మెసేజ్ ఈ రోజు మాత్రం ఒక లేడీ పర్సన్ కంట్రోల్లో ఉన్నారండి. వారు ఎవరైనా ఉండొచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్, కొంతమంది single mother single father, so వారి కంట్రోల్లోనే ఉన్నారు ఈ రోజు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, Okay, the world card and wheel of fortune చాలా స్ట్రాంగ్ మెసేజ్ అండి. Okay, bottom of the deck వచ్చేసి 5 ఆఫ్ పెంటికల్స్. ఓకే, ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది మీ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ థర్డ్ పర్సనే కావాలి అండ్ అక్కడే తను చాలా హ్యాపీగా ఉంటారు, అక్కడే తనకి తను కోరుకున్నంత సంతోషం కూడా లభిస్తుంది అనుకొని కూడా ఒకవేళ మీ పర్సన్ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో కూడా వెళ్ళిపోయి ఉంటే అండి, అక్కడ తనకి చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది. తను అక్కడ హ్యాపీగా లేరు, కానీ సీక్రెట్స్ అనేది మెయింటైన్ చేస్తారు మీకు తెలియకుండా. ఆ విషయాలన్నీ మీకు తెలిస్తే తనని మీరు చెడుగా ఆడుకుంటారనమాట. సో కాబట్టి ఈ పర్సన్ ఆ విషయాలన్నీ మీకు తెలియనియడం లేదనమాట. ఓకే, చాలా హార్ట్ బ్రేక్ అయితే అవుతుంది తనకి. ఓకే, అండ్ మీతో ఉన్నప్పుడు ఈ పర్సన్ చాలా హ్యాపీగా ఉన్నారండి. కానీ ఇప్పుడేంటి, తనకి కర్మ అనేది వెంటాడుతుంది. ఏమనుకున్నా సరే రాంగ్ అనే జరగడం, తను ఏదైతే అనుకుంటారో అదే తనకి రివర్స్లో జరగడం, దాని వలన తను చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, అరే నాకు ఇక్కడే కదా సంతోషం జరుగుతుంది అని నేను ఇక్కడికి వస్తే ఈ విధంగా నా లైఫ్ ఇలా చేంజ్ అయింది అంటే, ప్రతిరోజు హర్ట్ అవ్వడం, ప్రతిరోజు బాధపడడం ఇలా జరుగుతుంది అంటే అసలు ఎక్కడ వచ్చింది ప్రాబ్లం అనే విధంగా తను ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ యూనివర్స్ నుంచి తనకి ఒక క్లారిటీ ఏమొచ్చింది అంటే, మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాతనే తన లైఫ్లో ఈ టర్నింగ్ పాయింట్ అనేది తనకు వచ్చిందనమాట. గుడ్ కర్మ అనేది ఎండ్ అయ్యి బ్యాడ్ కర్మ అనేది తన లైఫ్లో స్టార్ట్ అవుతుంది అనేది తనకి ఒక క్లారిటీ అనేది వచ్చింది. కాబట్టి ఏంటంటే మీరు ఉంటేనే తన లైఫ్లో తనకి అన్ని విధాలుగా గుడ్ టైం అనేది ఉంటుంది, తను చాలా హ్యాపీగా ఉంటారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, తనకి చాలా మనీ లాస్ కూడా చూపిస్తుందండి. ఓకే, మీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు, కానీ మిమ్మల్ని ఎప్పుడైతే థర్డ్ పర్సన్ గురించి తను మోసం చేశారో, థర్డ్ పర్సన్ అండ్ కొంతమంది ఫ్యామిలీ అలా మీకు మీ పర్సన్ విడిపోవడానికి చాలామంది ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండడము అలా కూడా చూపిస్తుంది అనమాట. సో తను ఇప్పుడు మాత్రం తన లైఫ్లో తను హ్యాపీగా లేరండి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ the world and wheel of fortune అంటే రెండు మేజర్ రకమైన కార్డ్స్ అండి ఇవి. ఓకే, సో తప్పకుండా ఇక్కడ మీతో రీయూనియన్ అయితే ఉంటుంది. అండ్ మీ లైఫ్లో కర్మ అనేది ఎండ్ అయిపోయే సిచ్యువేషన్ కూడా మీ లైఫ్లో వస్తుందండి. ఆ కర్మ ఎండ్ అయిన తర్వాత మీరు చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ప్రజెంట్ మేబీ మీకు కొంచెం టఫ్ సైకిల్ అనేది నడుస్తూ ఉండొచ్చు మీ లైఫ్లో. ఓకే, కాబట్టి మీరు అది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకైతే రీడింగ్ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఓకే, అండ్ యూనివర్స్ మెసేజెస్ ఏంటో చూస్తాం. ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మెసేజెస్ ఏంటి మీకోసం.
ఓకే, మళ్ళీ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అండి. ఈ పర్సన్ మిమ్మల్ని వదిలిపెట్టలేరండి, ఎప్పటికీ మిమ్మల్ని వదిలేసి ఈ పర్సన్ ఉండలేరనమాట. మీరు లేకపోతే తను ఉండలేరండి. నేను షఫిల్ చేసి తీసినా కూడా ఇవే కార్డ్స్ చూపిస్తున్నాయి. మీరు ఉంటేనే తను ఉండగలరు, మీరు లేకపోతే ఈ పర్సన్ జీవితం అంతా శూన్యం అనేది తనకు అర్థమవుతుందండి. ఓకే, మళ్ళీ మీతో రీయూనియన్ అయితే అవుతుంది, యూనివర్స్ మెసేజెస్. అండ్ ఈ పర్సన్ తనకి ప్రజెంట్ ఈగో అనేది ఉంది, ఆ ఈగోని అనేది తను తప్పకుండా పక్కకు పెడతారు. అండ్ మీతో ఉన్న రిలేషన్ని తను కాపాడుకోవడానికి చాలా కష్టపడడం కూడా జరుగుతుందన్నమాట. ఓకే, మీతో ఉన్న రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది అండ్ రీబర్త్ అవుతుందన్నమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తప్పకుండా వస్తారు. ఓకేనా? ఇక్కడ సైన్స్ పరంగా చూసుకుంటే మిథునం, తుల, కుంభరాశి, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి. ఓకే, ఈ సైన్స్లలో మీ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, అండ్ ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాము. ఏ రాశి వరకు ఎలా ఉండబోతుంది ఈరోజు? మేషరాశి వారు ఈరోజు మీరు మీ వర్క్లో చాలా బిజీ అయిపోతారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు ఈరోజు మీరు కొంచెం పొసెసివ్గా ఉంటారండి ఎవరి మీదైనా. ఓకే, అండ్ మిథున రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు కొంచెం సీరియస్గా ఉన్నారండి ఎవరి మీద, మీ పర్సన్ కావచ్చు, వారి మీద మీరు కొంచెం సీరియస్గా ఉంటారనమాట. వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదు అనే విధంగా మీరు వారి మీద కొంచెం సీరియస్ అవుతారనమాట. ఓకే, అండ్ సింహరాశి వారు చాలా సాడ్గా ఉన్నారండి ఈరోజు, మీరు బాధపడతా ఉన్నారు. అండ్ కన్యా రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు. ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, కానీ తీసుకోవాలా వద్దా అని అనుకుంటున్నారనమాట. అండ్ తులారాశి వారు మీరు కూడా జగిలవుతున్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ చాలామందికి ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ కూడా మీ లైఫ్లో వస్తారు, మీకు రీయూనియన్ కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ ధనురాశి వారు క్లారిఫికేషన్. ఓకే, మీ పాస్ట్ పర్సన్ గురించి మీరు ఈరోజు చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మీది మీ పర్సన్ది సోల్మేట్ కనెక్షన్. అండ్ చాలా ఇయర్స్ నుంచి కూడా మీ రిలేషన్ అనేది ఉండొచ్చు. సో ఈరోజు తనతో రీయూనియన్ అవుతుందన్నమాట మీకు. అండ్ తన గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ మకర రాశి వారు ఒక క్వీన్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు మీరు. అండ్ కుంభరాశి వారు మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్తో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారండి. అండ్ మీనరాశి వారు మీ లైఫ్లో టవర్ అనేది పడబోతుందండి. కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి వస్తారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్ మీకు ఎంత అంత హెల్ప్ అవుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.